హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఫస్ట్ టైము ఎవరైనా నా ఛానల్కి వచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Gold Smith Ramakrishna YouTube channel ఉందని మీరందరూ తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేయటం మర్చిపోకండి. సో ఈరోజు మీకు చూపించబోయేటటువంటిది ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇంచుమించు పది సంవత్సరాల దాకా ఉపయోగపడేటటువంటి కడియాలను అయితే చేశాను అనమాట. చాలా స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కడియాలు అనమాట. ఇవి మనకేంటంటే సైజ్ అడ్జస్ట్మెంట్ అయ్యే విధంగా వీటిని తయారు చేయడం జరిగిందనమాట. అదేంటంటే ఈ కడియాలు రౌండ్ కడియాలు కదండి, దీనికి ఏంటంటే ఇక్కడ సెంటర్లో శీల సెక్షన్ అనమాట. అంటే శీలాన్ని పెట్టి మనకు కావాలితే పెద్దవాళ్ళు కూడా వేసుకునే విధంగా, ఇలా పెద్దవాళ్ళు కూడా వేసుకునే విధంగా డిజైన్ చేసిందనమాట. ఇది ఇదేంటంటే కంప్లీట్గా హ్యాండ్మేడ్ వర్క్ అనమాట. ఇలాగ మనం దీనికి సేల్ పెట్టుకోవచ్చు. ఇవేంటంటే కంప్లీట్గా హ్యాండ్మేడ్తో తయారు చేసినటువంటి కడియాలండి. రెగ్యులర్గా మీరు చూసే కడియాల్లో చాలా వాటికి షాపుగా తయారు చేసినటువంటి కడియాలు ఉంటాయి. ఇవి ఏంటంటే కంప్లీట్గా డిఫరెంట్గా ఉండేటటువంటి కడియాలు అనమాట. చూడండి, మీకు దీనికి సంబంధించినటువంటి కొన్ని పిక్స్, అంటే మీకు ఇలా చూస్తే క్లియర్గా ఉండదు కాబట్టి కొన్ని పిక్స్ మీకు అటాచ్ చేసి చూపిస్తాను అనమాట. అంటే దగ్గరగా క్లియర్గా వచ్చే విధంగా మీకు కొంత వీడియో చూపిస్తాను. దాటిని చూస్తే, ఆ వీడియో కంటిన్యూగా చూస్తే మీకు ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకత, ఈ పని ఎంత క్లియర్గా వచ్చిందనేది ఈ వీడియోని చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
మీరు చూస్తున్నటువంటి ఈ కడియాలకి ఒక ప్రత్యేకత ఉంది. ఇవి ఏంటంటే టెంపుల్ jewellery కడియాలు అనమాట. దానికి తోడు పోటాన్స్ వేసి ఈ డిజైన్ని క్రియేట్ చేసాం. చాలా ఓల్డ్ ట్రెడిషనల్గా ఉండి చాలా డిఫరెంట్గా ఉండేటటువంటి కడియాలు అనమాట. చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. వర్క్ సహజంగా మీకు ఇంత డెప్త్ వచ్చేలాగా ఏ రెడీమేడ్లోనూ దొరకవండి. ఓన్లీ ఇది హ్యాండ్ మేడ్ అనమాట. ఏదైనా సరే స్వర్ణకారుడి చేతిలోనే దీనికి చాలా గొప్ప అందమైతే వస్తుందన్నమాట. ఏ రెడీమేడ్లోనూ ఇంత లుక్ రాదనమాట. సో ఇది అంతా కంప్లీట్గా హ్యాండ్మేడ్తో తయారు చేసినటువంటి స్పెషల్ కడియాలండి. మీకు చూస్తే ఇందులో చాలా ప్రత్యేకతలు కనపడతాయి. అడ్జస్ట్మెంటబుల్గా వచ్చేటటువంటి జాయింట్ చేసి సీల పెడతాం అనమాట. అంటే సీల అంటే రివిటింగ్ సెక్షన్ ఉంటుంది కదా, అదంతా వచ్చేలాగా చాలా ఓల్డ్ ట్రెడిషన్ ఉంటుంది అనమాట. ఇది అన్ని అన్ని వయసుల వాళ్ళు వేసుకునే విధంగా దీన్ని క్రియేట్ చేసాం అనమాట. అంటే చంటి పిల్లలకి వేసినప్పుడు ఆ కాలుకు పెట్టుకుంటారు, అదే ఆ పిల్లలు పెద్దవాళ్ళు అయినప్పుడు చేతికి పెట్టుకుంటే ఇంకా రిచ్ లుక్ వస్తుంది అనమాట. చూసారా, ఆ పోటాన్స్ కానీ ఆ పోటాన్ రెడ్లు కానీ కాంబినేషను సీల మనకి ఎక్కడైతే రివిట్ వస్తుందో సీల అక్కడ కరెక్ట్గా కనిపించే విధంగా పెద్ద పోటాన్ని వేసి గాజు చుట్టూ కూడా చిన్న చిన్న పోటాన్స్ వేసామన్నమాట. దానివల్ల చాలా ప్రత్యేకత లుక్ వస్తుందన్నమాట.
ఇవి ఏంటంటే ఆడవాళ్ళు వేసుకోవడానికి అనమాట. అంటే చిన్నపిల్లలు కాలుకు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ ఈ అడ్జస్ట్మెంట్ ఉంది కాబట్టి వయసు పెరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందంగా చేతికి పెట్టుకోవచ్చు, అదేవిధంగా కాలుకు పెట్టుకోవచ్చు. పదిహేను సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు చేతికి కూడా వేసుకునే విధంగా ఈ రివిట్ సెక్షన్ పెట్టిందనమాట. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ చేతికి కడియాలు ఎక్కువ కాబట్టి ఆ అడ్జస్ట్మెంట్ వచ్చే విధంగా దీన్ని తయారు చేయడం జరిగిందనమాట. అదేవిధంగా మన ఛానల్లో ఇంచుమించు ఎక్కువసార్లు తయారు చేసేటటువంటి ఐటమే. లాస్ట్ వీడియోలో బ్యాంగిల్స్, లాకెట్టు, చెవిదుద్దులు చేసాం. అదేవిధంగా ఇప్పుడు ఒక లాకెట్ అండి. చూసారు కదా, ఎనామిల్ లాకెట్, బాగా పూర్వం మోడల్ అనమాట. ఇది బాగా బాగా పూర్వం మోడల్ లాకెట్ అనమాట. ఇది కొన్ని పిక్స్ మీకు అటాచ్ చేసి చూపిస్తాను, అందులో మీకు క్లియర్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఎనామిల్ లాకెట్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే ఇది దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం క్రియేట్ చేసినటువంటి మోడల్. ఎంతో రేర్గా కనిపిస్తుంది, సహజంగా మీరు ఎక్కడ చూసుండ్రు. అంత స్పెషల్గా ఉండే ఈ ఎనామిల్ లాకెట్లు, దుద్దులు మనకి రీస్టార్ట్ చేయమని, అంటే మళ్ళీ కొత్తగా చేయమని మనకి దాదాపు చాలామంది తీసుకొచ్చి మన దగ్గర స్పెషల్గా చేయించుకుంటారన్నమాట. అంత అన్ని ప్రత్యేకతలు ఉన్నాయి ఈ లాకెట్లో.
అదండి ఈరోజు వీడియో. చూశారు కదా, ఈ రెండు ఐటమ్స్ మీకు ఎలా ఉన్నాయి? కడియాలు, అదేవిధంగా ఎనామిల్తో తయారు చేసినటువంటి లాకెట్టు, దుద్దులు చాలా అద్భుతంగా వచ్చినాయి కదా. ఈ రెండు వస్తువులు కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైము నా ఛానల్కి వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైనా వీడియో పెట్టినా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ ఈ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది నొక్కట్లేదండి. అందువల్ల ఏంటంటే వీడియోలు మీ దాకా చేరవు అనమాట. ఆ బెల్ ఐకాన్ ఎప్పుడైతే నొక్కారో నోటిఫికేషన్ వచ్చి మీరు అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇదండి ఈరోజు సంగతి. చూశారు కదా, ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోకండి. అందరికీ కూడా thank you so much.